దేవుని యొక్క అతి శ్రేష్టమైన నామంలో కూడి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభములు తెలియపరుస్తూ ఉన్నాను. మీ అందరు బాగున్నారండి. మీ అందరి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాము. అలాగనే మా కొరకు కూడా మీరు ప్రార్థిస్తున్నందుకు ప్రత్యేకంగా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క 1వ తారీఖు నుంచి ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయని చెప్పినప్పటి నుంచి మీరు అందరూ మా కొరకు ప్రార్థిస్తూ ఉన్నారు, మెసేజ్లు పెడుతూ ఉన్నారు, ఫోన్ చేస్తున్నందుకు ప్రత్యేకంగా వందనాలు. అలాగనే మరి గడిచిన మాసమంతయు దేవుని యొక్క కృపచేత భద్రపరిచి ఈ యొక్క నూతనమైన మరొక మాసంలో ఏప్రిల్ మాసంలోనికి దేవుడు మనల్ని తీసుకొచ్చిన విధానం బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థించుకుందాం. కృపగల దేవ, ప్రేమల తండ్రి, మహోన్నతుడా, నీ యొక్క కృపను బట్టి మరొకసారి వందనములు తెలియజేస్తూ ఉన్నాము. ఈ యొక్క దినమందు నీ యొక్క వాక్యము విననై ఉండగా ఆ వాక్యములో ఉన్న ప్రతి మర్మమును మేము చక్కగా అర్థము చేసుకుని మా హృదయాలోచనలను మేము త్రిప్పుకునే బాధ్యత మాకు అనుగ్రహించండి. ఇదిగో ప్రభా, మా హృదయంలో ఎటువంటి చెడు తలంపులు ఉన్నా అవన్నీ మీరు తీసివేసి నీ కృపచాటున మమ్మల్ని మరుగుపరుచుకుని నీవే మహిమగత పొందుకుంటారని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క నేటి దినమందు ఎక్కువ సమయము నేను తీసుకోవాలని ఆశపడటం లేదు. ఎందుకంటే మరి ఈ యొక్క రూమ్లో కూడా చాలామంది చదువుకునే వారు ఉన్నారు. రేపటి దినమందు ఎగ్జామ్ సిద్ధపడటానికి కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి వారిని జ్ఞాపకంలో ఉంచుకుంటూ మరి కొద్ది నిమిషాలు మాత్రమే, ఒక 15 నిమిషములు దేవుని యొక్క వాక్యాన్ని విత్తాలని నేను ఆశపడుచున్నాను. మరి ఈ యొక్క దినమందు హెచ్చరిక నిన్ను సిద్ధం చేస్తున్నదనే అంశం ద్వారా మరి దేవుడు మనతోటి మాట్లాడుచూ ఉన్నాడు. హెచ్చరిక ఏంటండి? ఈ రోజున హెచ్చరికలు ఎన్నో వస్తూ ఉన్నాయి. భూకంపం వస్తున్నది, మీరు జాగ్రత్తగా ఉండుడని హెచ్చరిక జారీ చేస్తుంటారు ప్రభుత్వము. అలాగనే సునామీ వస్తున్నదని, లేకపోతే భయంకరమైన విపత్తులు వస్తూ ఉన్నాయి, భయంకరమైన తెగుళ్ళు వస్తూ ఉన్నాయి, మీరు జాగ్రత్తగా ఉండాలని మరి ప్రభుత్వాలు కొన్ని హెచ్చరికలు చేస్తూ ఉంటాయి. అలాగనే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము కూడా మనకి హెచ్చరికలు చేస్తూ ఉన్నాయి. మరి ఆ యొక్క హెచ్చరికలు కూడా మనము ఆనందముతోటి మనము స్వీకరించాలి. ఈ పరిశుద్ధ గ్రంథము మనకి హెచ్చరిక చేస్తున్నదంటే తర్వాత చక్కనైన బహుమానము ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము మనకి అనుగ్రహిస్తున్నదని మనము నమ్మి తీరాలి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వాక్యము 2వ పేతురు 2వ అధ్యాయము 20వ వాక్య భాగం నుంచి మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క 20వ వాక్య భాగము చక్కగా మనల్ని హెచ్చరిస్తున్నది. మనము ఏ పరిస్థితిలో ఉన్నామన్నది ఈ వాక్యము క్షుణ్ణముగా మనకి తెలియజేస్తున్నది. వారు ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు విషయమైన అనుభవ జ్ఞానము చేత ఈ లోక మాలిన్యమును తప్పించుకున్న తర్వాత మరలా వాటిలో చిక్కబడి వాటి చేత జయింపబడిన ఎడల వారి కడవరి స్థితి మొదటి స్థితి కంటే మరి చెడ్డదగును. దేవునికి మహిమ కలుగును గాక. ఒకవేళ మనము దేవుణ్ణి మనం నమ్ముకుని నిజంగా యేసుక్రీస్తే మన యొక్క సొంత రక్షకుడని మనము నమ్మి బాప్తిసము తీసుకుని చక్కగా జీవించినప్పుడు ఏమండి, కొన్నిసార్లు మనము ఆ జీవితంలోంచి మనము తప్పిపోతూ ఉంటాం. ఆ యొక్క నీతిగా బ్రతుకుతున్న జీవితంలోంచి మనం తప్పిపోతూ ఉంటాం. యథార్థవంతముగా మరి బ్రతుకుతున్న జీవితం నుంచి మనం తప్పిపోతూ ఉంటాం. అయితే తప్పిపోయినప్పుడు వెంటనే మనము మరలా ఇది తప్పని మనం తెలుసుకుని దేవుని యొక్క పాదాల యొద్దకు మనం వచ్చినట్లయితే మనం బ్రతుకుతూ ఉంటాం. మనల్ని దేవుడు ఆదరిస్తూ ఉంటాడు. ఒకవేళ మనము ఆ యొక్క సత్యాన్ని విడిచిపెట్టి అసత్యంలోనూ ఉంటూ ఆ యొక్క అసత్యంలోనే బ్రతుకుతూ ఉన్నట్లయితే ఆ యొక్క స్థితి కంటే, అనగా ఇక్కడ ఈ యొక్క వాక్యం అంటున్నది, వారి కడవరి స్థితి మొదటి స్థితి కంటే మరి చెడ్డదగును. ఏమండి, మొదట్లో మనం ఎన్నో పాపములు చేస్తూ ఉంటాం. ఆ యొక్క పాపములు చేసి మనము దేవుని ఎదుట ఒప్పుకుంటాం, అయ్యా ఇంకా నేను పాపం చేయను, అయ్యా ఇంకా నేను ఆ యొక్క పాపపు జోలికి నేను వెళ్ళను, ఆ పాపాన్ని చూడను అని మనం మరలా తిరుగుతూ ఉంటాం. తిరిగినప్పుడు ప్రభు మనల్ని ఆకర్షిస్తూ ఉంటాడు, ప్రభు మనల్ని చేర్చుకుంటాడు. ఆ చేర్చుకున్న తర్వాత కూడా మనము మరలా పాపానికి మరి చోటు ఇచ్చినట్లయితే మొదటి స్థితి కంటే తర్వాత స్థితి చాలా చెడ్డగా ఉంటుందని ఈ యొక్క వాక్యం మనకి తెలియపరుస్తూ ఉన్నది. ఏమండి, దేవుని మనము నమ్ముకున్నామా? నమ్ముకున్న వారిగానే మనం ఉండాలి. దేవుని మనం ఆశ్రయించున్నామా? దేవుని ఆశ్రయించిన వారిగానే ఉండాలి. ఈ లోకంలో ఉన్నట్లుగా మనము దేవుళ్ళు మాత్రము ఉండకూడదని ప్రభు పేరట మిమ్మలను బ్రతిమాలుకుని ఉన్నాను. ఈ యొక్క వాక్యం ఎవరు రాస్తున్నారు? అపోస్తుడైన పేతురు రాస్తూ ఉన్నాడు. ఈ యొక్క పేతురు మరి సంఘానికి హెచ్చరిక చేస్తున్నాడు, ఇదిగో మీరు ఈ రీతిగా ఉండకూడదు, మీరు ఎలా అయితే దేవుడిని నమ్ముకుని ఉన్నారో మొదటి స్థితిలో అలాగనే కడవరి స్థితి వరకు ఆ విశ్వాసం అలాగనే కంటిన్యూ చేయండి, అలాగనే ఉండండి అని ఆయన బ్రతిమాలుకుని ఉన్నాడు. ఈ యొక్క నేటి దినాల్లో కూడా ఈ యొక్క క్రైస్తవ సంఘాలను కూడా దేవుడు అడుగుతున్న మాట ఏంటంటే, మీరు మొదటి స్థితిలో ఎలా అయితే ఉన్నారో, అనగా దేవుని నమ్ముకున్న సమయంలో ఎలా అయితే ఉన్నారో కడవరి స్థితి వరకు అలాగునే జీవించడని ప్రభు మనల్ని వేడుకుంటూ ఉన్నాడు ఆయన యొక్క పరిశుద్ధాత్మ ద్వారా. ఏమండి, అలాగనే ఇక్కడ చక్కడైన వాక్యము ఇంకోటి మనము పొందుపరుచుకుని ఉన్నాము. మరి మత్తయి సువార్త 12వ అధ్యాయము 43 నుంచి 45 వాక్యములు మనం చదువుకున్నట్లయితే, అపవిత్రాత్మ ఒక మనుషుణ్ణి వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెదుకుచు నీరు లేని చోట్ల తిరుగుచూ ఉండెను. నీరు అనగా దేవుని యొక్క వాక్యము. ఇదివరకు నేను ఆ యొక్క యూట్యూబ్లో నేను తెలియపరిచి ఉన్నాను. నీరు సాదృశ్యం ఏంటంటే వాక్యము. ఇక్కడ ఒక అపవిత్రాత్మ ఒక మనుషుని వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి కొరకు వెదుగుచూ ఉన్నది. విశ్రాంతి ఎక్కడ దొరుకుతూ ఉంటుంది? నీరు లేని చోట విశ్రాంతి దొరుకుతూ ఉంటుంది. ఏమండి, ఈ రోజున మనము నీటి మీద ఇల్లు కట్టుకుంటామా? ఇల్లు కట్టుకోలేము. ఒకవేళ నీటి మీద ఇల్లు కట్టుకోవాలని ఆశపడినా కూడా మనకేమైపోతుంది? మనకి ఎటువంటి గృహం ఉండదు. ఆ యొక్క నీటిలో కొట్టుకుపోతూ ఉంటుంది అన్నమాట. మనం ఈ యొక్క లోకపరమైన మాటల్లో మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క చక్కనైన స్థలము, డ్రై ల్యాండ్ మనం చూసుకున్నట్లయితే, ఆ డ్రై ల్యాండ్లో మనము ఆ యొక్క గృహము కట్టుకున్నట్లయితే ఆ గృహము నిలబడుతుంది కదండి. ఎవరునూ నీటి మీద కట్టుకోరు, లేకపోతే బండ మీదైనా కట్టుకుంటారేమో కానీ నీటి మీద ఎవరును కట్టుకోరు. మంచి స్థలంలో చూసుకుని కట్టుకుంటూ ఉంటారు. అలాగనే ఈ యొక్క అపవిత్రాత్మ ఒక మనుషుని వదిలిపోయిన తర్వాత, ఒక మనుషుణ్ణి వదిలిపోయిన తర్వాత తనకు ఒక విశ్రాంతి గది కావాలి, ఒక స్థలంలో నివాసము చేయాలని ఆ యొక్క అపవిత్రాత్మ వెదుగుచూ ఉంటుంది నీరు లేని చోట. అంటే ఈ యొక్క హృదయంలో నీరు అనగా దేవుని యొక్క వాక్యము ఉన్నట్లయితే అపవిత్రాత్మ నీలోనికి రాదు. గమనిస్తున్నారా? ఒకవేళ నీరు అనే దేవుని యొక్క వాక్యము నీలో ఉన్నట్లయితే, నిత్యము నీ యొక్క శరీరంలో ఆ యొక్క వాక్యము ప్రవహిస్తున్నట్లయితే ఆ అపవిత్రాత్మ ఎన్ని ఆత్మలు ఉన్నా కూడా నీ దరికి చేరవో. దేవునికి మహిమ కలుగుగాక. దేవుని యొక్క వాక్యము నీలో ఉన్నదంటే పరిశుద్ధాత్మ కూడా నీలో ఉన్నట్లు, పరిశుద్ధాత్మ నిన్ను కంచిగా వేసి కాపాడుతున్నట్లు. మరి అటువంటి పరిశుద్ధాత్మతో నీవు ఉన్నప్పుడు అపవిత్రాత్మ నీలో నివసించడానికి సాధ్యపరుస్తుందా? లేదు, అవకాశం ఉండదండి. అందుకని ఈ యొక్క వాక్యం అంటున్నాడు, అపవిత్రాత్మ ఒక మనుషుణ్ణి వదిలిపోయిన తర్వాత, ఏమండి, ఒక మనుషుణ్ణి ఒక అపవిత్రాత్మ బంధించబడినప్పుడు ఒక సేవకుడు లేకపోతే అక్కడ విశ్వాసం ఎవరైనా ప్రార్థించారనుకోండి, ఆ ప్రార్థనను బట్టి ఆ అపవిత్రాత్మ వదిలిపోతుంది. ఏమండి, చాలామంది సేవకులు అపవిత్రాత్మలు వదిలిస్తూ ఉన్నామని చెప్తూ ఉంటారు. వారే పెద్ద అపవిత్రాత్మలాగా మనకు కనపడుతూ ఉంటారు. ఏమండి, దేవుడు ఎవరినని అపవిత్రాత్మను వదిలించడానికి ఆయన ఎవరిని నేల మీద పడేయలేదు. ఈ రోజున ఎంతోమంది సేవకులు విశ్వాసులను ఏం చేస్తున్నారు? నేల మీద పడేస్తున్నారు.
లేకపోతే టచ్ అంటూ ఉన్నారు, లేదంటే వారిని నుదుటి మీద చేయి వేసి ఇలా నెడుతుంటే వెంటనే పడిపోతూ ఉన్నారు. దేవుని యొక్క కుమారుడు ఎప్పుడు ఎవరిని ఈ రీతిగా చేయలేదు, పడేయలేదు. పడిన వాడిని దేవుడు లేపాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఏమండి, పడిన వాడిని దేవుడు లేపాడు. యేసుక్రీస్తు కూడా అన్య భాషలు తెలుసు, ప్రతి భాష తెలుసు. కానీ ఆయన ఎప్పుడునూ తెలియని భాషలు ఆయన మాట్లాడలేదు. ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిగా ఆ భాషను మాట్లాడి ఉన్నాడు. కానీ ఈ రోజున ఎంతోమంది సేవకులు తెలియని భాషలు మాట్లాడుచు ఉన్నారు. ఆ భాషకు అర్థం ఏంటని అడిగినప్పుడు వారు చెప్పలేని స్థితిలో ఉంటూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథము కూడా ఒక మాట అంటున్నది, ప్రియ దేవుని సంగమ, నీ యొక్క విశ్వాసికి లేదంటే నీ యొక్క మిత్రుడికో లేకపోతే ఎవరికైనాను తెలియని భాష చెప్పుడు కంటే తెలిసిన భాష చెప్పుట ఎంతో మేలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. ఏమండి, తెలియని భాష చెప్తే వారికి ఏమర్థమవుతుంది? ఏమండి, ఒకసారి గమనించండి. ఓ సేవకుడు సేవకురాల, మీ యొక్క సంఘాల్లో ఎలా ఉంటున్నట్లయితే మీ యొక్క సేవకుని ప్రశ్నించండి. దేవుని యొక్క వాక్యము మన యొక్క చేతిలో ఉన్నది. 16వ శతాబ్దంలో, 17వ శతాబ్దంలో ఏమండి ఎంతోమంది రిఫార్మెంట్స్, కొంతమంది దేవుని యొక్క వాక్యము వారు ఎరిగి, వారు దేవుని యొక్క వాక్యము చదివి ప్రతి ఒక్కరి చేతిలో ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం ఉండాలని వారు ఎంతగానో పాటుపడి ఉన్నారు. వారికి మరణము దగ్గరగా సమీపంగా ఉన్నదని ఆలోచన వచ్చినా కూడా ఏమండి, ఎంతోమంది వాళ్ళని మరి చంపుదామని చూసినా కూడా వారు ఎటువంటి విషయంలో వెనకలేదు. దేవునికి వాక్యము ప్రతి ఒక్కరి చేతిలో ఉండాలని వారు విశ్వసించి ఈ రోజున మరి ఈ యొక్క గ్రంథాలు మనం చదువుతున్నామంటే ఈ పరిశుద్ధ గ్రంథము వారు చేసిన ఏమండి త్యాగాన్ని బట్టి, వారు చూపిన ఆ యొక్క సాక్ష్యాన్ని బట్టి కొంతమంది ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము ద్వారా ఏమండి మృత్యువాత కూడా పడి ఉన్నారు, హతసాక్షులు అయిపోయి ఉన్నారు. ఈ గ్రంథం మన చేతిలో ఉన్నప్పుడే మనము చదువుకోవాలి. ఈ గ్రంథంలో ఉన్న వాక్యంలో మనం అర్థమయ్యే రీతిగా మనము ధ్యానము చేసుకోవాలి. అపవిత్రాత్మ ఒక మనుషుని వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెదుగుచు నీరు లేని చోట్ల తిరుగుచు ఉండెను. విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదనుకుని వచ్చి ఆ ఇంట ఎవరును లేక అది ఊడ్చి అమర్చి ఉండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి 7 దెయ్యములను వెంట పెట్టుకుని వచ్చును. అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండెను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియదేవుని బిడ్డలారా, ఒక సేవకుడు విశ్వాసం ప్రార్థించినప్పుడు ఆ దినము నుంచి, ఆ సమయం నుంచి నిత్యము నీ యొక్క హృదయంలో నీరు అని ఆ వాక్యము పారాలి. దేవునికి స్తోత్రము కలిగింది గాక. ఏమండి, ఏదేను తోటలో కూడా ఆ యొక్క ఏదేను తోటను సిద్ధపరచడానికి, అలాగనే ఆ యొక్క ఏదేను తోటకు కావలసిన నీరును కూడా 4 పాయలుగా దేవుడు ఏర్పాటు చేశాడు కొన్ని నదులను. ఏమండి, ఈ రోజును కూడా మనలను సేద్యపరచడానికి, మనలను మంచి మార్గంలో నడిపించడానికి ఈ పరిశుద్ధ గ్రంథము నలువైపులా మనకు తోడుగా ఉంటున్నది. దేవునికి స్తోత్రము కలిగింది గాక. ఈ నీరు అనే వాక్యము మన యొక్క హృదయంలో నిత్యము మనకి ప్రవహించినట్లయితే మనల్ని వదిలి వెళ్ళిపోయిన ఆ దురాత్మ లేదంటే ఆ యొక్క అపవిత్రాత్మ మరల మన దగ్గరికి రాదు. దేవునికి స్తోత్రము కలిగింది గాక. ఒకవేళ మనలో ఆ యొక్క నీరు అనే వాక్యము లేకపోయిన ఎడల మునుపటి కంటే కడవరి స్థితి దౌర్భాగ్యమైన స్థితిలో ఉంటుంది, అనగా చెడ్డ స్థితిలో ఉంటుంది. ఈ వాక్యం కూడా అదే చెప్తూ ఉన్నది. విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన ఆ యొక్క హృదయంలోనికే మరలా ప్రవేశించాలని ఆ అపవిత్రాత్మ ఆ హృదయానికి దగ్గరగా చేరువుగా మరలా వస్తుంది. ఆ యొక్క ఆత్మే కాదు, మరొక భయంకరమైన దెయ్యాలను కూడా, అనగా మరొక ఆత్మలను కూడా ఆ యొక్క అపవిత్రాత్మ తీసుకొస్తూ ఉంటారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున హెచ్చరిక చేస్తున్నాడు దేవుడు. నీ యొక్క హృదయము ఏమండి ఖాళీగా ఉన్నదా? నీ హృదయము ఖాళీగా ఉన్నదా, లేకపోతే దేవుని యొక్క వాక్యముతోటి ఉన్నదా? దేవుని యొక్క వాక్యముతోటి నీ హృదయము ఉన్నట్లయితే ఎటువంటి అపవిత్రాత్మ నీలోనికి చేరదు. ఈ రోజునే దేవుని యొక్క వాక్యము నిండారుగా ప్రతి నిత్యము పారే రీతిగా, అనగా ఆ యొక్క జలము ప్రవాహించే రీతిగా నీ హృదయం ఉండాలని ప్రభు పేరట మిమ్మలను హెచ్చరిస్తూ ఉన్నాను. ఈ యొక్క హెచ్చరిక ద్వారా మనం ఏం పొందుకుంటాము? స్థిరమైన మనసును పొందుకుంటాం, స్థిరమైన ఆనందం మనం పొందుకుంటాం. మత్తయి సువార్త 24వ అధ్యాయం 13వ వాక్య భాగం ఒకసారి చదువుదాం. ఏమండి, ఇక్కడ వాక్యం ఉన్నది, అంతం వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును. ఈ రోజున ఎన్నో అపవిత్రాత్మలు హృదయంలో నిండిపోతూ ఉన్నాయి. ఏమండి, కనుక ఒకవేళ ఎటువంటి అపవిత్రాత్మ నాలో ఉన్నదో లేదో అన్నది తెలుసుకోవాలంటే దేవుని యొక్క గ్రంథమే నీవు చదువు. దేవుని యొక్క గ్రంథము చదువుతున్నప్పుడు నిన్ను ఏదైనాను ఆటంకపరిచి ఉన్నదంటే నీ యొక్క హృదయంలో అపవిత్రాత్మ ఉన్నదని నీవు గ్రహించు. నువ్వు ఎంతగా ప్రార్థించుకుంటావో, ఎంతగా దేవుని యొక్క వాక్యము ధ్యానము చేస్తావో, అప్పుడే ఆ యొక్క అపవిత్రాత్మ నీలో నుండి పారిపోతుంది, వదిలిపోతుంది. ఏమండి, మనము వేరొక అపవిత్రాత్మలను వదలగొట్టడము కాదు, కానీ మనలో ఉన్న అపవిత్రాత్మను మనము వదిలించుకోవాలి. ధనమనే అపవిత్రాత్మ, కామము అనే అపవిత్రాత్మ, ఏమండి, ఇంకను పొరుగువారిని ప్రేమించలేని ఒక దురాత్మ, ఇలాంటివి ఏమైనా ఉన్నవేమో మనలో మనం చూసుకోవాలి. ఎవరు వచ్చి మనకు చెప్పరండి. ఈ పరిశుద్ధ గ్రంథమే ఈ రోజున మనలను హెచ్చరిస్తూ ఉన్నది. అపోస్తుడైన పేతురు తన యొక్క సంఘానికి వివరణ జరిగించినట్లుగా ఈ రోజున ఈ యొక్క ప్లాట్ఫామ్లో కూడా దేవుడు మనకి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఒకవేళ నీలో ఎటువంటి అపవిత్రాత్మ ఉన్నదో, లేకపోతే అపవిత్రాత్మ లేకుండా నీవు ఉన్నట్లయితే నిత్యము దేవుని యొక్క వాక్యము నీరు వలె పారాలని ప్రభు పెరట మిమ్మలను కోరుకుంటూ ఉన్నాను. ప్రార్థించుకుందాం. కృపగల దేవ, ప్రేమల తండ్రి, మహోన్నతుడ, నీ యొక్క కృపను బట్టి మరొకసారి వందనములు. ఇంతవరకు నీ యొక్క వాక్యం ద్వారా మా అందరితోటి సూటిగా తేటగా మీరు మాట్లాడినందుకు నీకు స్తోత్రములు తండ్రి. ఇదిగో ప్రభువా, నైనా నీరు అనే వాక్యము మా యొక్క హృదయంలోనికి లేకపోయినట్లయితే, మా హృదయంలో లేకపోయినట్లయితే ప్రభువా, నైనా మరి మొదటి స్థితి కంటే కడవరి స్థితి ఎంతగానో చెడ్డగా ఉంటుంది ప్రభు. నిశ్చితమైతే ప్రభువా, మా యొక్క స్థితిగతులను మీరు మార్చండి, మా హృదయాలను మీరు మార్చండి ప్రభువా. మా హృదయంలో ఉన్న ప్రతి మలినాన్ని యేసునామములో తీసివేసి నీ కృపచాటున మరుగుపరుచుకుంటా నడుచు ఉన్నాం. ఇదిగో ప్రభు, ప్రార్థనావసరతలో ఎవరైతే కోరి ఉన్నారో ప్రతి ఒక్కరి ప్రార్థన మీరు ఆలకించండి. ఇదిగో ప్రభువ, వివాహం కొరకు ఎదురు చూస్తున్న కుటుంబముల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. వారి యొక్క కుటుంబంలోనైనా గొప్ప కార్యము జరిగించడానికి మీరు సహాయం చేయండి. అలాగనే ప్రభువ, అనారోగ్యంగా ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. నిశ్చితమైతే ప్రతి అనారోగ్యం యేసునామములో తొలగించి వారికి చక్కటి ఆరోగ్యము దయచేయండి. ధనహీనత కలిగిన వారి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. నిశ్చితమైతే ప్రభువ, ఆ కుటుంబంలో ఆ యొక్క ధనహీనత తీసివేసి సమృద్ధిగా వారిని దీవిస్తున్నాడు ఇచ్చి ఉన్నాం. ఎవరైనా ప్రయాణకాలం మందు ఉన్నారేమో వారిని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. దూరదేశం నుంచి రావాలని ఆశపడుచున్న వారిని బట్టి నీకు వందనములు. స్వదేశం నుంచి దూరదేశానికి వెళ్ళాలని ఆశపడుచున్న వారిని బట్టి నీకు వందనాలు. వారి యొక్క ప్రయాణకాలం మందు మీరు తోడుగా ఉండి సహాయం చేస్తున్నాడు ఇచ్చి ఉన్నాం తండ్రి. ఇదిగో ప్రభు, నిశ్చితమైతే తండ్రి, గర్భఫలముల కొరకు ఎదురు చూస్తున్న వారిని దీవించండి. గర్భాలను ఇచ్చిన వారిని మీరు దీవించండి ప్రభువ. పాలిస్తున్న తల్లులను మీరు దీవించండి నాయన. బలహీనులను దీవించి ప్రేమించండి ప్రభు, నీకు వందనాలు. ఇదిగో ప్రభువ, నిశ్చితమైతే ఈ వాక్యము విన్న వారిని, ఈ యొక్క వాక్యములు ఏకీభిస్తున్న వారిని, ప్రార్థనలో జీవిస్తున్న వారిని ప్రతి ఒక్కరిని దీవించి మీరే మహిమగత పొందుకుంటారని యేసు నామములో ఈ కొద్ది విన్నపములు అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలు, శుభదినము. దేవుడు మిమ్మలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.